రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కల అని, ఆ కల నెరవేరాలన్న ఆకాంక్షతోనే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారని కొయ్య ప్రసాద్ రెడ్డి అన్నారు. తాను మొదటి నుంచి వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉన్నానని, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపడిందని, సుజల స్రవంతి ప్రాజెక్టుతో పోలవరం ప్రాజెక్టు ఆగిపోయిందని తెలిపారు. ఏపీకి ప్రత్యేక హోదా కాంగ్రెస్ తోనే సాధ్యమని, అందుకే షర్మిల వెంట నడవాలని కాంగ్రెస్ పార్టీలో చేరానంటున్న కొయ్య ప్రసాద్ రెడ్డితో మా Vaji news coordinator Balakrishna face to face.
PCC అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు రావడంతో ఒక్కసారిగా కూడా ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరిగాయి. అయితే విశాఖపట్నంలో ప్రధానంగా చూసుకున్నట్టయితే అనేక మంది నేతలందరూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. ప్రధానంగా కొయ్యా ప్రసాద్ రెడ్డి గారు వైసీపీ నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అయితే ఆయనకి ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తున్నారు, అసలు ఎందువల్ల ఆయన అంటే మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్నటువంటి ఆయన ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి ఆయన ఇప్పుడు కాంగ్రెస్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, తర్వాత వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు షర్మిల రాకతో మళ్ళీ ఈ పార్టీలోకి రావాలని ఎందుకు అనిపించింది?
నేను మొట్టమొదటి నుంచి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఆయన మనసు గెలుచుకుని ఆయన మనిషిగా నేను కొనసాగుతున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అందుకే ఆయన మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారుతో మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసిన వ్యక్తిని కూడా నేనే ఆ రోజున. మళ్ళీ జగన్మోహన్ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఆ పార్టీలో ఏం ఎంత కష్టపడ్డా మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ గారు ఏదైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనే కోరికను నెరవేర్చాలని చెప్పి ఎప్పుడైతే ముందుకొచ్చారో దాని పట్ల ఆకర్షితున్నాయి నేను ఈవేళ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. షర్మిలమ్మ గారి ఆశయం మేరకు రాజశేఖర రెడ్డి చివరి కోరిక నెరవేర్చే దిశగా నేను ఈవేళ కాంగ్రెస్ పార్టీలో ఒక సైనికుడిలాగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు రెండు పరిపాలన చూసాం మనం. ఈవేళ బీజేపీ కేంద్రంలో అధికారులు 10 ఏళ్ళు ఉండి ఈ రాష్ట్రానికి ఏం వరకబెట్టింది? ఆ రోజు పోరాడి మరి కాంగ్రెస్ పార్టీ మరి విభజన చట్టంలో పెట్టేటువంటి ప్రత్యేక హోదాని గాలికి వదిలేశారు, రైల్వే జోన్ని గాలికి వదిలేశారు, పోలవరం ప్రాజెక్టు గాలికి వదిలేశారు, ఉత్తరాంధ్ర సుజలశాంతిని గాలికి వదిలేశారు. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఆర్థిక ప్యాకేజీ బుందేల్ఖండ్ తర ప్యాకేజీని 26,000 కోట్ల రూపాయల ప్యాకేజీని కూడా గాలికి వదిలేశారు. ఇవన్నీ కూడా గాలికి వదిలేయడం వల్ల ఈ రాష్ట్ర తాలూకు సంపద దాదాపు ఈ 10 ఏళ్ళలో కనుక వచ్చుంటే 25 లక్షల కోట్ల సంపద ఈ రాష్ట్రానికి పెరిగేది. ఆ సంపదకు నాశనం చేశారు. ఆయన ఒక 5 లక్షల కోట్లు, ఈయన ఒక 5 లక్షల కోట్లు అప్పు చేశారు.
ఇంత ఘోరంగా వైఫల్యం చెందితే ఈవేళ మరి ఆ ప్రభుత్వాలు ఇంకా గద్దెకి తీసుకురావాలనుకోవడం మంచిది కాదు అనే ఉద్దేశంతో ఇవాళ షర్మిలమ్మ గారు చాలా చక్కగా ప్రజలకు బలమైన ప్రతిపక్ష నేతగా ఇవాళ చాలా బలంగా తన వాదనను వినిపిస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ షర్మిలమ్మ గారి మీద డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి కుమార్తె అని తెలిసి కూడా ఎంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొన్ని ఊర కుక్కలు, అరిచే కుక్కలు ఏ విధంగా మరి ఆమె మీద దారుణంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. అవేవి మేము పట్టించుకోం. కానీ
చూసుకున్నట్టయితే ఇటు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ తరఫున ఎలక్షన్లోన ఆవిడ ప్రత్యేకంగా కూడా మొత్తం ప్రచారం చేయడం కానీ అన్నీ కూడా చేశారు. అయినప్పటికీ కూడా ఆ రోజు ఎవరైతే పొగిడినటువంటి ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ రోజా కానీ ఈరోజు ఎందుకు ఆవిడకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? కేవలం ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
అసలు షర్మిలమ్మ అనే మనిషి కనుక ఆ రోజు కంకణ నడుము బిగించకపోతే, కంకణం కట్టుకోకపోతే అప్పుడున్న ఉప ఎన్నికల్లో దాదాపు 90% సీట్లు గెలిచింది షర్మిలమ్మ గారి రెక్కల కష్టం మీద. బలమైన ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడంటే అది షర్మిలమ్మ గారు రెక్కల కష్టం మీద. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడంటే కారణం షర్మిలమ్మ గారు రెక్కల కష్టం మీద. అది విశ్వాసఘాతకులు వాళ్ళు. ఇక రోజా, సజ్జల రామకృష్ణ అంటారా, వాళ్ళు ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే ఆ ఇంటి తాలూకా ఉప్పు తిని రాజశేఖర రెడ్డి గారి దయాదాక్షిణ్యాల మీద వచ్చినటువంటి వాళ్ళిద్దరూ కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కూతురి మీద మాట్లాడుతున్నారంటే ఇంకా అంతకంటే దారుణమైన విషయం ఇంకోటి లేదు.
సార్, ప్రాంతీయేతర పొలిటీషియన్ షర్మిల గారు అంటూ కూడా రోజా గారు కానీ ఇతరులు కానీ వ్యాఖ్యానించడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అసలు రాజ్యాంగం అని కానీ ఒక విభజన చట్టం అని కానీ ఏమాత్రం కూడా అవగాహన లేని మనిషి రాష్ట్ర ముఖ్యమంత్రి. అసలు ఈవేళ మన ఈరోజు మనకి ఉమ్మడి హైదరాబాద్ మీద ఈ రోజుకి మనకు హక్కులు ఉన్నాయి. రేపు జూన్ 30 వరకు కూడా మనకి ఇంకా హక్కులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ మీద. వాళ్ళు ఉన్నది హైదరాబాద్ కేంద్ర ఈ రాష్ట్రానికి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్లో ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా కేసీఆర్కు లాలూచిపడి ఈవేళ మనకు హక్కులు కోల్పోయేది తప్ప ఆ తెలంగాణ రాష్ట్రం మనం ఎలాగ వేరు వేరు అవుతాం? మనం ఒక తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు కూడా కలిసి ఉండాలి. ఇక్కడి నుంచి అమెరికాలో పోటీ చేస్తున్నారు ఎన్నికల్లో, ఇక్కడి నుంచి లండన్లో పోటీ చేస్తున్నాం, ఇక్కడ లండన్లో ప్రధానమంత్రి అయ్యారు. ఆ రకమైన ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం దుర్మార్గం. పోనీ నువ్వేం చేస్తున్నావు? ప్రకాశం జిల్లా సాయి విజయసాయిరెడ్డికి అమ్మేసావు. ఇవన్నీ వస్తాయి. రేపు షర్మిలమ్మ గారు అసలు రాజకీయ ప్రసంగాలు మొదలవుతాయి. ఇప్పుడు కేవలం ఒక ప్రిపరేటరీగా ఈవేళ ప్రజల్లోకి చూస్తున్న స్పందన చూసి ఇవాళ బెంబేలెత్తి పరిస్థితికి ఈవేళ వైఎస్ఆర్ గారు దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు.
అది కేవలం తమ రాజకీయ స్వలాభం కోసం ఈ విధంగా దిగజారుడుతనంగా కూడా ఇటు రోజా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇటువంటి వారందరూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారని, ఏదైతే గతంలోని ఎన్నికల్లోనే ఇదే షర్మిల గారు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డికి 90 సీట్ల వరకు వచ్చే విధంగా ఆవిడ రెక్కల కష్టం మీద తీసుకొచ్చారంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. అందుకనే కాంగ్రెస్ పార్టీలోకి ఇటు వైఎస్ఆర్కి అభిమానిగా వైఎస్ఆర్ బిడ్డ షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నందున మనం వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరామంటూ కూడా సత్యరామకృష్ణారెడ్డి గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.